ఉన్నత చదువుల లక్ష్యానికి ఆర్థిక ఇబ్బందులు అడ్డుగోడలుగా నిలిచినా పరిస్థితులను నిందిస్తూ కూర్చోలేదు ఆ యువకుడు. సవాళ్లను ధైర్యంగా స్వీకరించాడు. ఎదురు దెబ్బలకు లొంగిపోకుండా ఒక్కో మెట్టు ఎక్కుతూ ఆశయానికి బాటలు వేసుకున్నాడు. ప్రపంచంలోని ప్రతిష్టాత్మక యూనివర్సిటీల్లో ఒకటైన టాండన్లో ఎంఎస్ సీటు సంపాదించి కలల వేటకు సిద్ధమయ్యాడు. టాలెంట్కు పట్టుదల తోడైతే అసాధ్యమేదీ లేదని నిరూపిస్తున్న ఆ తెలుగు తేజం కథే ఇది.
కలలు ముందుకే వెళ్లమని తొందరపెట్టినా ఆర్థిక పరిస్థితులు వెనక్కి లాగటంతో బీటెక్ పూర్తి కాగానే వచ్చిన ఉద్యోగంలో చేరిపోయాడు ఈ యువకుడు. అయినా చదువు కొనసాగించలేకపోయానే అన్న దిగులు వెంటాడుతూనే ఉండేది. ఓ దశలో అనారోగ్య సమస్యలు ఉక్కిరిబిక్కిరి చేశాయి. అయినా లక్ష్యాన్ని మరవలేదు. దిశానిర్దేశం చేసేవారు లేకున్నా సాంకేతికత తోడుగా చేసుకుని నూట డెబ్బై ఏళ్ల చరిత్ర కలిగిన న్యూయార్క్ యూనివర్సిటీలో సీటు దక్కించుకున్నాడు యశ్వంత్. గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన దామర్ల యశ్వంత్ కుమార్ది దిగువ మధ్యతరగతి కుటుంబం. స్వర్ణకారుడిగా తండ్రికి నిలకడైన ఆదాయం వచ్చేది కాదు. దీంతో నువ్వు నాలా ఇబ్బంది పడకూడదంటే బాగా చదవాలంటూ తండ్రి చెప్పిన మాటలు యశ్వంత్ మనసులో బలంగా నాటుకుపోయాయి. అప్పటి నుంచి చదువుల్లో ముందంజలో ఉండాలని నిత్యం కష్టపడేవాడు. తండ్రి సంపాదనపైనే ఇళ్లు గడిచే పరిస్థితి ఉండటంతో ఇష్టాలు పక్కన పెట్టి టీసీఎస్ కంపెనీలో సిస్టమ్ ఇంజనీర్గా చేరాడు యశ్వంత్. ఆర్థికంగా నిలదొక్కున్న తర్వాత ఎంఎస్ ప్రయత్నాలు మొదలుపెట్టాడు. మధ్యలో కరోనా వల్ల అనారోగ్యం పాలైనా మళ్లీ సాధన చేశాడు. ఈ మధ్యే ప్రపంచంలోని మేటి యూనివర్సిటీలో ఒకటైన New York University Tandon School of ఇంజనీరింగ్లో ఎంఎస్ సీటు దక్కించుకున్నాడు.
ఎర్లియర్ నేను బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత టీసీఎస్లో జాయిన్ అయిన తర్వాత నాకు మా యూఎస్కి వెళ్ళాలని ఉంది. సో దానికోసం నేను కావాల్సిన ప్రిపరేషన్ చేశాను. ఐఎల్ట్స్లో సెవెన్ పాయింట్ ఫైవ్ తెచ్చుకున్నాను, జిఆర్ఈ రాశాను. అలానే నా ప్రొఫైల్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి రీసెర్చ్ పేపర్స్ రాశాను. ఒక ఆన్లైన్ రీసెర్చ్ పేపర్ అను రెండు మూడు కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యి అక్కడ పేపర్ పబ్లిష్ చేశాను. సో ఇవన్నీ బేస్ తీసుకొని వాళ్ళు నాకు అడ్మిట్ ఇచ్చారు. నన్ను న్యూయార్క్లో కూడా నాకు స్కాలర్షిప్ ఇచ్చారు. సంవత్సరానికి ఆరు వేల డాలర్లు స్కాలర్షిప్ ఇచ్చారు. అంటే దగ్గర దగ్గర ఐదు లక్షలు చేంజ్ స్కాలర్షిప్ వచ్చింది.
తప్పనిసరి పరిస్థితుల్లో బీటెక్ తర్వాత ఎంఎస్ చేయాలనే కోరిక విరమించుకున్నానని, కాస్త ఆలస్యంగానైనా కల నెరవేరబోతుండటం ఆనందంగా ఉందంటున్నాడు యశ్వంత్. తన పరిశోధనా పత్రాలు ప్రముఖ జర్నల్స్లో ప్రచురితం కావడంతో New York University M S seat offer చేసిందని చెబుతున్నాడు.
అంతకుముందు టీసీఎస్లో వర్క్ చేశాను. ఇప్పుడు న్యూయార్క్ యూనివర్సిటీలో మాస్టర్స్ చేయడానికి వెళ్తున్నాను. న్యూయార్క్ యూనివర్సిటీ ప్రపంచంలోనే టాప్ ఫిఫ్టీయత్ యూనివర్సిటీ. అలానే ఎంత ప్రెస్టీజియస్ యూనివర్సిటీ అంటే దాంట్లో ఏఐ ఫోర్ ఫాదర్స్ ఫౌండర్స్ ముగ్గురు ఉంటారు. వాళ్ళల్లో ఒక ఆయన తన మా ఎన్వైయులో హెచ్ఓడిగా వర్క్ చేస్తున్నారు. అలాంటి ఆయన కింద మేము చదువుకోవడానికి వెళ్తున్నాము. అదొకటే కాదు, ఎంటైర్ న్యూయార్క్లో ఉన్న టాప్ యూనివర్సిటీస్లో కొలంబియా, కొలంబియా తర్వాత న్యూయార్క్ యూనివర్సిటీ. ప్రపంచంలో ర్యాంకింగ్స్ ఇస్తారు ప్రతి యూనివర్సిటీకి, దాన్ని క్యూఎస్ ర్యాంకింగ్ సిస్టమ్స్ అంటారు. దాంట్లో మా university year thirty eighth position తీసుకుంది. So may maybe in the near future top top twenty కానీ టాప్ టెన్ కానీ వెళ్తుంది. అలాంటి ప్లేస్లో నాకు అడ్మిషన్ వచ్చింది, దానికి నేను వెళ్తున్నాను.
చాలా తక్కువ మందికి దక్కే అవకాశం తనకు లభించిందని, భారత్లోని ఐఐటీలకు బదులు అమెరికానే ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చిందో వివరిస్తున్నాడు యశ్వంత్.
ఇక్కడ నేను ఐఐటీలో ఎంటెక్ చేద్దామని ట్రై చేశాను. కాకపోతే కొంచెం ఓల్డ్ సిలబస్ అవ్వడం వల్ల మళ్ళీ ఏమైనా ఎలక్టివ్స్ తీసుకోవాలంటే థర్డ్ ఇయర్ థర్డ్ సెమ్ నుంచి మాత్రం ఎలక్టివ్స్ తీసుకోగలం. అదే అమెరికాలో అయితే మనం ఫస్ట్ సెమ్ నుంచే మనకు నచ్చిన సబ్జెక్టులు చదువుకోవచ్చు, మీకు నచ్చిన దారిలో వెళ్ళచ్చు.
న్యూయార్క్ విశ్వవిద్యాలయంలో ప్రవేశం సాధించిన యశ్వంత్ను AP విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేకంగా అభినందించారు. అవసరమైతే ప్రభుత్వం తరపున ఆర్థిక సహకారం అందిస్తానని హామీ ఇచ్చారని అంటున్నాడు యశ్వంత్. భవిష్యత్తులో ఖచ్చితంగా భారత్లో కంపెనీ స్థాపించి దేశాభివృద్ధిలో భాగం కావడమే తన అంతిమ లక్ష్యమని చెబుతున్నాడు యశ్వంత్.
నేను జిఆర్ఈను ఐఎల్ట్స్ ప్లస్ నా సొంతంగానే మోస్ట్లీ ప్రిపేర్ అయ్యాను. ఆల్రెడీ మా చెల్లి నా ముందు రాసింది కాబట్టి నాకు కొంచెం అవగాహన ఉంది. సో నేను నా పుస్తకాలు చదువుతూ జిఆర్ఈకి వెబ్సైట్లో ఆన్లైన్లోనే ప్రిపేర్ అయ్యాను. అలా జి ఐఎల్ట్స్లో సెవెన్ పాయింట్ ఫైవ్ తెచ్చుకున్నాను, మళ్ళీ జిఆర్ఈలో త్రీ ట్వెల్వ్ తెచ్చుకున్నాను. నేను ఏమన్నా టాప్ ఎంఎన్సీస్ లైక్ గూగుల్ కానీ అమెజాన్ అట్లాంటి పెద్ద ఎంఎన్సీస్లో జాబ్ చేద్దామని, లేదా ఇంకా కొంచెం ఇంకా బాగా ఎదిగితే మళ్ళీ తిరిగి ఇండియా వచ్చి ఇక్కడ ఏమన్నా కంపెనీ పెడదాం అనుకుంటున్నాను. ఓకే, లైక్ ఏమన్నా మంచి టెక్నాలజీస్ లైక్ ఏఐ కానీ, లేదంటే రీసెంట్గా more user friendly websites building కానీ, లేదంటే ఇంకా మోర్ రిమోట్ రిమోట్ విలేజెస్లో కూడా ఇంకా మోర్ నెట్వర్క్ కనెక్టివిటీ పెంచే అలాంటి కంపెనీస్లో కానీ అట్లాంటి వాటిలో వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ నేను ఇక్కడికి తిరిగి వచ్చి మళ్ళీ మాతృభూమికి సేవ చేద్దాం అనుకుంటున్నాను.
బిడ్డల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని సొంతూరు నుంచి మంగళగిరికొచ్చామని, తమ కష్టం చూసి పిల్లలు పట్టుదలతో చదివి ఈ స్థాయికొచ్చారని అంటున్నాడు యశ్వంత్ తండ్రి.
నేను చదువుకున్న సెవెంత్ క్లాసే. అందువల్ల నా పిల్లలు బాగా చదువుకొని చిన్నప్పటి నుంచి నాకు చదువు మీద బాగా ఇంట్రెస్ట్ ఉండేది. మన అభివృద్ధి చెందాలి అంటే కంపల్సరీగా చదువుకోవాలి, ఎడ్యుకేషన్ మాత్రమే మనకు భవిష్యత్తునిచ్చిద్దని బాగా నమ్మాను. దానికోసం పోరాటం చేస్తున్నాను. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాను, దానికోసం ఎన్ని బాధలు పడ్డాను. తెనాలి నుంచి మంగళగిరి వచ్చాను, ఇక్కడ కష్టపడ్డాను, ఇప్పుడు కష్టపడుతున్నాను, ప్రజెంట్ కష్టపడతానే ఉన్నాను. పోయిన సంవత్సరం పాపను కూడా పంపించున్నాను, తను కూడా చదువుకొని జాబ్ సంపాదించుకుంది. ఇప్పుడు ఇతను కూడా కష్టపడి వెళ్తానున్నాడు. ఫైనాన్షియల్గా మనకు సపోర్ట్ లేక ఇంకా మేము ఇప్పుడు సంతోషంగా ఉంది సార్, నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పిల్లలిద్దరు అభివృద్ధి చెందుతుంటే పిల్లల అభివృద్ధి మా అభివృద్ధి కాబట్టి మాకు వాళ్ళు చాలా సంతోషంగా ఉంది.
సంకల్పం గట్టిదైతే సాధించాలనే లక్ష్యం ఎంత గొప్పదైనా తలొంచి తీరుతుందని అంటున్నాడు యశ్వంత్. చదువు పూర్తయ్యాక కంపెనీ స్థాపించి స్వదేశం కోసం కృషి చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నాడు.